ఇక్కడ ఉండే రామన్న పిఎం రామన్న ఇట్రా మైక్ తీసుకొని నీ విషయాలన్నీ చెప్పు పైకి రా ఇక్కడ మాట్లాడు అటు తిరిగి మాట్లాడు శ్రీ దగ్గర పెట్టుకోయలైన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు మన గుండుమల గ్రామానికి వచ్చేసి మాకందరికీ మనస్ఫూర్తిగా సంతోషపరిచి ఓల్డ్ ఓల్డ్ పింఛన్ను అందరికీ ఇంటింటికి పోయి ఇచ్చేసి అందరినీ ఆనందపరిచిన ఉగాదిగా చంద్రన్న పండుగగా ఈ పంచాయతంతా అంతా ఒక ఆనంద భైరవిగా ఆనంద ఉత్సాహాలతో వైభోగంతో చేసినందుకు మాకంత మనస్ఫూర్తిగా అందించే సంతోషమైనది ఇట్లు ఇచ్చిన వారికి సంతోషం ఇప్పుడు వారిని చూస్తే మీకు రామండకి ఇద్దరు మగపిల్లలు ఒక కూతురు కూతుర్ని పగ్రామంలో ఇచ్చాడు పెద్ద పెద్ద కొడుకు అయితే ఎంఏ చేశాడు రెండో కొడుకు చదువుకోలేదు పెద్ద కొడుకు అబ్బాయి కూడా వాళ్ళ భార్య కూడా బీఈడి చేసింది డిఇడి చేసింది ఇక్కడ ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తూ ఉంది ఈయన ఈయన భార్య ఆ పిల్లలందరూ ఉన్నారు ఒక్కొక్కరికి ఇద్దరు పిల్లలు వాళ్ళు బాగానే చదువుకుంటున్నారు ఈ నాలుగు వేల రూపాయల వల్ల నీకు లాభం ఏంటి దగ్గర పెట్టుకో సార్ మేము నా ఖర్చుల కోసం నేను చేసుకుంటూ నా సంసారం నేర్చుకుంటూ నా బ్రతుకు నువ్వు ఇచ్చిన ఇచ్చి బిచ్చా మేము బాగా సంతోషంగా ఉన్నాం సార్ నీకు తెలుసా ఎప్పుడు వచ్చింది పింఛన్ తెలుసా రెండు ఫస్ట్ వచ్చింది ఇన్నూరు రూపాయలతో నుంచి నాకు పింఛన్ వస్తాను సార్ ఇన్నూరు రూపాయలు ఇచ్చినోడు నీవే ఒక అందమైనటువంటి విల్లు ఇచ్చినోడు నువ్వే వెయ్యి రూపాయలు ఇచ్చినోడు నీవే తిరిగా తిరిగా రెండు వేలు ఇచ్చినోడు మహానుభావుడు నీవే తిరిగా ఏ ఏడు మహా మహావిభోగంగా అద్భుతమైనటువంటి సంభ్రమంగా చంద్రన్న పండగగా సాటినవాడు మహా దయానందుడు అయినటువంటి నీవే ఇప్పుడు మాకు మనస్ఫూర్తిగా నాలుగు వేల రూపాయలు ఇచ్చిన దయాసాగరుడు నీవే స్వామి చాలా నేను మాట్లాడతాను ఏమన్నా కూర్చొని కూర్చోమ్మా తర్వాత ఇక్కడ ఉండే పక్క నుండే ఓపులమ్మ గారు ఓపులమ్మ మాట్లాడు నువ్వు నువ్వు ఏం చెప్పా ఇంట్లో చెప్పావు కదా అవే చెప్పు ఇంట్లో చెప్పినావు కదా సార్కి బాగా చెప్పావు బాగా మాట్లాడావు నీ పిల్లలు ఏం చేస్తారు ఏంటమ్మా నీ పిల్లలు ఏంటి ఎంతమంది పిల్లలు నలుగురు సార్ ఏం చేస్తారమ్మా దీనికి బెంగళూరు పోయినారు సార్ నలుగురు బెంగళూరులో ఉన్నారు అన్నయ్య బెంగళూరు పోయినారు వాళ్ళ ఇంట్లో ఏమి ఇది లేక పోయినారు అన్నయ్య నువ్వు నువ్వు ఇచ్చిండే దీనికి మాకి ఇది అవుతా ఉంది అన్నయ్య నువ్వు ఫస్ట్ ఇన్నూరు రూపాయలు ఇస్తావు అన్నయ్య ఇన్నూరులో ఫస్ట్ ఆనకి మున్నూరు ఇస్తవి ఆనకి ఏ రూపాయలు ఇస్తవి రెండు వేలు ఇస్తానయా ఇప్పుడు మూడు వేల నుంచి నాలుగు వేలు ఇచ్చాం నెల ఏడు వేలు తీసుకున్నా తీసుకున్నాయా ఏంటి పిల్లలందరూ గౌరవిస్తారా నీకు ఎందుకంటే డబ్బులు వస్తున్నాయి కాబట్టి కాదు కదా మీ పిల్లలు బాగా చూసుకుంటారు కదా చూసుకుంటార వాళ్ళ పైన నువ్వు ఆధారపడడం లేదు నీ డబ్బులతోనే నువ్వు ఆధారపడుతున్నావు పిల్లల్ని బాగా ఇప్పుడు ఇల్లు ఇస్తాను ఇల్లు కదా మనవాళ్ళని మనవాళ్ళని చూసుకుంటున్నావా ఈ తల్లి ఓబలమ్మ బెంగళూరులో పిల్లలు జరిగిపోతుంది పిల్లల్లో ఉండే మనవరాలతో మనవరాళ్ళతో ఆడుకుంటూ వాళ్ళందరినీ కూడా స్కూల్ పంపించడం ఆ పనులని చేస్తుంది అవసరమైనప్పుడు ఇక్కడికి వస్తుంది మిగిలినప్పుడు కొడుకుల దగ్గరికి పోయి పిల్లలతో కలిసి పనిచేస్తూ ఉంటుంది ఇల్లు ఇప్పుడే చెప్పింది ఆ ఇల్లు బాగుంటే పిల్లలు కూడా అప్పుడప్పుడు వస్తారని నేను కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చాను ఆ ఇల్లు అంతా బాగు చేసే బాధ్యత ఇల్లు కట్టించే బాధ్యత మనం తీసుకుంటున్నాం మంచి ఇల్లు కట్టిస్తాను కూడా హామీ ఇచ్చాను థ్యాంక్ యూ తల్లి కూర్చోమ్మా మూడవది సెరీకల్చర్ రాయా రంగనాథ్ రా మాట్లాడరు కదా సభా వేదిక మీద ఉన్నటువంటి